అందరికీ నమస్కారం. కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి అవధాని గారి శ్రీ సిద్ధయోగి చరిత్రము పద్నాలుగవ భాగము ఈరోజు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు కావ్య పఠనం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
సిద్ధయ్య కై బనగానపల్లెకు నేడు. ఆయనని పూల కోసం పురమాయించాడు. పూలు బనగానపల్లిలో ఉన్నటువంటి చెట్టు దగ్గర పూలు తెమ్మని, మల్లె తీగ పూలు, మల్లె పూలు. దానికోసం ఆయన బనగానపల్లి వెళ్ళి తిరిగి రావాలి. అది కూడా ఏడు యోజనాల దూరం ఉందని చెప్పుకున్నాం. అంత వేగంగా మళ్ళీ వెనక్కి రావడం సాధ్యం కాదనే ఉద్దేశంతో వాళ్ళు అలా చెప్పారు. అలా ఆయన ఆ రోజు బయలుదేరి వెళ్తాడు. దశమి నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధిని పొందాడు. సిద్ధయ్య దశమి నాటికి రాలేకపోయాడు, ఏకాదశి నాటికి వచ్చాడు. మధ్యలో ఇంత దూరం పోవడం, అక్కడ పూలు దొరికి వాటిని తీసుకుని మళ్ళీ వెనక్కి రావటం, ఇదంతా ఆయనకి కొంత కష్టసాధ్యమైన పని అయింది. అయినప్పటికీ ఆ మర్నాటికి కానీ రాలేకపోయాడు. వచ్చిన తర్వాత మఠంలోకి వెళ్ళిపోయిన సంగతి తెలిసింది కాబట్టి, అది జీవ సమాధి అవడం తెలిసి తెలిసింది కాబట్టి మఠంలోకి వెళ్ళి ఆ జీవ సమాధిలో ఉన్నటువంటి స్వామిని ఒక్కసారి ఆ మఠాన్ని ఆయన దర్శించుకుని వెళ్దాం అనుకున్నాడు. దానికి కూడా వాళ్ళు అనుమతించారు. అప్పుడు ఆయన గురువును ప్రార్థించాడు. అనేక పరిపరి విధాలుగా ప్రార్థిస్తే చివరికి ఆయన సమాధి నుంచి బయటకు వచ్చి సిద్ధునికి పాదుకలు ఆయనకి ఇవ్వాల్సినటువంటి అంతవరకు కమండలం పాదుకలు ఆయనకి ఇచ్చాడు. అలా గురువు ఆయన ఆశీర్వదించి మళ్ళీ జీవ సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఈయన అక్కడి నుంచి బయలుదేరి బుడిమాలకు వెళ్ళిపోతున్నాడు. ఇది ఇప్పటికీ కథ. తర్వాత మిగిలింది బహుశా రేపటితో అయిపోతుంది. ఇప్పటికైతే ఈ ఆశ్వాసంలో ఈ భాగాన్ని మనం చూద్దాం. మఠమునందరి వారలు వారలను అడిగి గురు వధూటి నుడివినట్టి మాటలల్ల కళ్ళలోటచే మోసము చేసి పంపునంచు చింతతోడ. ఈ రకంగా ఏదో మోసం చేసి పంపించారు అనేటువంటి భావం ఆయనకి కలిగింది.
సరే, కొంత దూరం వెళ్ళాడు. పూల తోట నలరిన మల్లికా కుసుమములను కోసుకొనియు తిరిగి దారి పట్టు సరికి దైవికంబుగా ఒక తట్టు ఒకంత మబ్బు పట్టె మెంట. ఆకాశంలో పెద్ద మేఘాలు మబ్బులు పట్టినాయట. పూలు కోసుకునే వరకు బాగానే ఉంది, కోసుకుని వెందిరికి వస్తున్నాడు. ఈ లోపల అక్కడ మబ్బు పట్టి వర్షాలు కురిసే పరిస్థితి వచ్చింది. వర్షంలో ప్రయాణం సాగదు, అతనికి రావాల్సిన ఇబ్బంది ఏదో అప్పుడు వచ్చింది. చూడండి, ఇక్కడ మంచి పద్యాలు ఒకటి రెండు ఉన్నాయి, ఇవి చూసుకుని ముందుకెళ్దాం. భీకరంబుగా చిక్కు చీకట్లు వ్యాపింప కరిమగుల్ నలుతట్ల గమ్ముకొనియే. భీకరంబుగా చిక్కు చీకట్లు వ్యాపింప కరిమొగుల్ నలుతట్ల కమ్ముకొనియే. కరిమొగులు అంటే నల్ల మబ్బులు, కరి అంటే నలుపు, మొగులు అంటే మబ్బు, అచ్చ తెలుగు పదం. కరిమొగులు నలుతట్ల క్రమ్ముకొనియే, నలుతట్ల నాలుగు వైపులా కూడా క్రమ్ముకున్నాయట మబ్బులు. చిక్కు చీకట్లు వ్యాపించినాయి అన్నాడు. పిడుగులు పడునను భీతి జనింపగా మెరుపుతో ఉరుములు నురమసాగే. ఉరుములు మెరుపులు, వర్షం రాగానే ముందు వచ్చేవి ఇవే కాబట్టి పిడుగులు పిడుగులు పడతాయేమో అనేటట్టుగా మెరుపులు ఉరుములు వచ్చినాయి. నగములు తల్ల క్రిందులగునట్లు పెనుగాడ్పులే వంకచూచిన వివదొడగే. గాడ్పు, గాలి కూడా ఒక తుఫాను వాయువేగంలో వస్తున్నట్టు గాడ్పులు కూడా ఆ సమయానికి నగములు తలకిందులు అయ్యేటంత గాలులు వచ్చినాయట. కొండలు ఏమన్నా తలకిందులు అవుతాయేమో అన్నట్టుగా అంత పెనుగాలు వచ్చినాయి అని. నింగి చిల్లులు వడి నీరుగారెననంగా దారుణంబుగ వర్షధారలొలసే. వర్షధారలు నింగి చిల్లు పడుతుందేమో అన్నట్టుగా పెద్ద ఆసారం అన్నట్టు వర్షం. ఇది కూడా ధారాళంగా వర్షం కురుస్తుంది, దారుణ మరి వర్షధారలు ఒలసే అని చెప్పి. గుంట మిట్టలు కనిపింపకుండునటుల ఎల్లెడలతో యములు ప్రవహింపనాయే. గుంట మెట్టలు కనిపించకుండా వర్షం కురిసి నిండిపోయినాయి అవన్నీ. ఎక్కడ కాలేస్తే ఎక్కడ గుంటలోకి వెళ్తాడు అన్నట్టుగా ఉన్నదనమాట. ఎల్లెడలతో యములు ప్రవహింపనాయే అట్టి ఎడ సిద్ధుడు ఒక గుంటిన ఆపు చేసి ఆపు చేసుకొనియు తన మదిని ఇట్లను అనుకొనుచు నిలిచే. ఇట్లాంటి సమయంలో బండరాయిని అడ్డం చేసుకుని నిలబడి అక్కడ ఆలోచించుకుంటున్నాడు తన మదిని ఇట్లా అనుకుంటూ ఆ వర్షం నుంచి తప్పుకోవడానికి కొంతసేపు ఒక గుంటరాయిని ఆసరాగా చేసుకుని వర్షానికి తడవకుండా నిలబడ్డాడు. ఇది ఈ పద్యం. దీంట్లో ప్రేక్ష, అతిశయోక్తి లాంటి చక్కని అలంకారాలు ఉన్నాయి మనకి. ఎందుకంటే ఈ సాధారణంగా శబ్దాలంకారాల్లో ఉండే వ్యక్తి ఇక్కడికి వచ్చేసరికి ఈ కవి చక్కని అర్థాలంకారాలను వాడు. అలాగే ఆయనకు ఒక సందేహం వచ్చింది. అక్కడ నిలబడి ఎప్పుడైతే ఆ రాయి దగ్గర నిలబడి ఆలోచించుకుంటున్నాడో, ఆలోచించుకున్నప్పుడు ఒక రకమైనటువంటి సందేహం వచ్చింది. పునరాలోచనలో పడ్డాడు, సింహావలోకనంలో పడ్డాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు వచ్చాను, ఏం తీసుకెళ్తున్నాను, ఇట్లా ఎందుకు అయింది దోవలో, ఇవన్నీ ఆలోచించుకుంటున్నప్పుడు ఆయనకి ఇంకో ఇంకో రకమైన ఆలోచన కలిగింది. చూడండి. నిజ గురువర్యుండు నిర్వికల్ప సమాధి యోగంబు మును ముందే ఊననేల ఊనెబో గురుసతి సూనంబులకు నన్ను బనగాని పల్లియక అనుపనేల అనిపెబో నే వచ్చి చనునెడ నడుమ దుస్తర కుంభవర్షంబు కురియనేల కురిసెబో మహిమ నాకున్న నిట్లుండునే వడసిన మహిమనే విడువనేల ఇన్నిటికి చూడ నా దురదృష్టమునకు వేరుగా ఎవరేమి కావింపగలరు ధర్మముగను పురాకృత కర్మఫలమును అనుభవింపక తప్పునే నాకైనా. పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యమో పాపం అనుభవించక తప్పదు. చివరికి అజుడుకైనా అయినా కూడా అది తప్పదు. ఏమైంది? నిజగురువర్యుడు నిర్వికల్ప సమాధి సమాధి యోగంబు మునుముందే ఊననేల. ఇంత ముందుగా నిర్వికల్ప జీవ సమాధి పొందటమే పొందనేల గురువర్యుడు. ఒకవేళ ఊనెబో, ఒకవేళ ఆయన నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడే అనుకుందాం. గురుసతి సూనంబులకు నన్ను బనగాని పల్లె కనుపనేల. గురుసతి గోవిందమాంబ గారు పూల కోసం నన్ను బనగాని పల్లి పంపడం ఎందుకు? ఒకవేళ అనిపెబో, ఒకవేళ పంపించిందే అనుకుందాం. నే వచ్చి చనునెడ నడుమ దుస్తర కుంభవర్షంబు కురియనేల. ఇక్కడికి వచ్చి నేను పూలు కోసుకుని వెళ్ళే సమయానికి ఇంత కుంభవృష్టి కురవడం ఏమిటి? కురిసేబో, ఒకవేళ కురిసిందే అనుకుందాం. మహిమ నాకున్న ఇట్లుండనే వడసిన మహిమనే విడవని. నిజంగా నాకు మహిమ ఉన్నట్టయితే నేను ఇలా ఉండడం ఎందుకు? ఆ మహ ఆ మహిమతోటే నేను అక్కడికి సకాలంలో వెళ్ళగలిగేవాడిని కదా, దాన్ని వదిలిపెట్టడం ఎందుకు నేను? ఇన్నిటికి చూడ నా దురదృష్టమునకు వేరుగా నెవరేమి కావింపగలరు. దురదృష్టమే దీని అంతటికి కారణం, దానికి ఎవరు మాత్రం ఏం చేస్తారు? ధర్మముగాను పురాకృత కర్మఫలమును అనుభవింపక తప్పునే దీనికైనా. ఇలా పురాకృత కర్మాన్ని అనుభవించక తప్పదు కదా అని చింతిస్తున్నాడు.
అంటే ఒక పాదంలో చెప్పిన దాన్ని పూర్వపక్షం చేస్తూ రెండో పాదంలో మళ్ళీ దానికి సమాధానం వెతుక్కుంటున్నాడు అనమాట. అలా ఆ పద్యం అంతా నడిచింది. సరే, దశమి అపరాహ్నమునకు ఏ విధమున నేను కందిమల్లయ్య పల్లికి అందగలను? వీరగురుడు సమాధిలో చేరినప్పుడు చూచుకున్న భాగ్యమునకు నేను నోచన. సరిగ్గా ఏకాదశి నాటికి చేరాడు. దశమి నాడు ఆయన ఆ జీవ సమాధికి వెళ్ళే సమయానికి తాను లేకుండా పోయాడు. ఆ అదృష్టం నా కలగలేదు అని అనుకున్నాడు. నా భాగ్యానికి నేను నోచుకోలేదు. మింటి జలంబులు మరి తన కంటి జలంబులను కలిసి, అంటే వర్షజలం పైనుంచి పడేటువంటి, అలాగే కళ్ళల్లో నుంచి ఊరికి వచ్చేటువంటి కన్నీరు, ఈ రెండు కలిసి కాసారముగా ఉంటాను, ఒక పెద్ద చెరువులాగా, ఒక తటాకంలాగా కనిపిస్తుంది. సిద్ధయ్య కుత్తుక వంటి జలంబులను నిలవబడే రాత్రి మొత్తం కూడా కుత్తుక వంటి నీళ్ళలో నిలబడ్డాడట. అంత వర్షం కురిసింది, నిలబడడానికి తావు లేకుండా మరి గొంతు లోతు నీళ్లల్లో నిలబడాల్సి వచ్చింది. ఇలా బురదయందు కాలు పొందక అదుచుచు నడుచుచు మేరమీరి పారు కూడి నదుల నీరు కొరుచు దాటి ఎంతో ప్రయాసతో వర్షభూమి గడిచి వచ్చి మరి మొత్తానికి ఆ నీళ్ళని ఎట్లాగో దాటాడు, ఈదుకుంటూ వచ్చాడు, ఎట్లాగో బయటకు వచ్చిన తర్వాత అంతా అరణ్య ప్రాంతం ముందు ఆ అరణ్య ప్రాంతం దాటాలి. అక్కడ ఉండేటువంటి చెట్లు చేమలు భయంకరంగా ఉండి ఉంటాయి. వాటిని చెబుతున్నాడు ఇక్కడ ఒక అద్భుతమైన పద్యంలో. తాళ తక్కోల తమాల రసాల హింతాల మాలూరాది తరుచయంబు శార్దూల భల్లూక సారంగ వానర ఒక వరాహ శశాది మృగజయంబు కీర కపోత మయూర శారిక తార్క్యుపారావత పికాది పక్షిజయము సదమల ఘన నదీనద చరీకూప కాసారాదివర జలాశయ జయంబు కలిగి వైశాల్యమగుచు దీర్ఘంబు నగుచు నిరుపమంబౌచు భూమి భీకరమునగుచు నలగుని ఉన్నతములచే వెలయునట్టి నల్లమలజొచ్చి సిద్ధయ్య నడుచుచుండే. పక్షులు, జంతువులు, చరులు, నదీ నదాలు ఇవన్నీ దాటుకుంటూ వచ్చాడు. ఆ వృక్షాలన్నీ చూడండి, తాళ తక్కువల తమాల రసాల హింతాల మాలూరాది మొదలైన చాలా వృక్షాలు చెప్పాడు. తరుచయము, ఇన్ని వృక్షాలు, రకరకాల వృక్షాలు, రకరకాల పేర్లతో. అలాగే జంతువులు శార్దూలము, భల్లూకము, సారంగ, వానర, వృక, వరాహ, శశి శశాది మృగజయము. ఇట్లాగే సింహాలు, శార్దూలాలు, భల్లూకాలు, వానరాలు, లేవు, ఇలా రకరకాలైనటువంటి జంతువులు. పక్షుల దగ్గరికి వచ్చేసరికి కీర, కపోత, మయూర, శారిక, తార్పి, పారావత, పికాది పక్షిక్షయం పక్షి చయ చయం. కపోతాలు ఉన్నాయి, కీరాలు ఉన్నాయి, మయూరాలు ఉన్నాయి, నెమళ్ళు, శారికలు, అలాగే పారావతం, పికాది, పికం, ఇలాంటి రకరకాలైనటువంటి పక్షులు. సదమల ఘన నదీనద చరీకూపకాసారాది వర జలాశయం చయం, అనేక రకాలైన జలాశయాలు, అలాగే చెరులు, కూపము, కూపం అంటే బావులు, కాసారం అంటే చెరువు, ఇలా రకరకాలైనటువంటి జలాశయాలు అన్ని కలిగి వైశాల్యమగుచు, దీర్ఘమునగుచు, నిరుపమంబవుచు, భీకరమునగుచు, ఇది ఇన్ని రకాలుగా అలకు నిమ్నోన్నతముల చేయవలైనట్టు నల్లమల వచ్చి, ఇవన్నీ ఎక్కడున్నాయి అంటే నల్లమల అడవుల్లో ఉన్నాయి. దాంట్లో ప్రవేశించి సిద్ధయ్య నడుచుతుండే. ఆ రకంగా ఆయన అక్కడి నుంచి బయటకు వస్తాడు నల్లమల నుంచి. తిండి నిద్ర లేకుండి మార్గాయాసమున సుడిబడిన నెమ్మోముతో, ఆయన ఎలా ఉన్నాడో వర్ణన. తిండియు నిద్ర లేకుండి మార్గాయాసమున సుడిబడిన నెమ్మోముతోడ పరిగెత్తుటను పలుమరు జారిపడి దెబ్బలెడలేక పొడసు పునొడలి తోడ మెండుగా పెనుముండ్ల మండలు దాకి జీర్ణములైన కావి వస్త్రములతోడ కత్తుల వలె వాడిగల రాలదవిలి రక్తముగారు పాదయుగ్మముతోడ అంతకంతయునాయాసమధికమౌట విపులముగా వెలువడడు మూరుపులతోడ సిద్ధడు ఏకాదశి దినంబు ప్రొద్దు పొడుచు వరకు శ్రీ కందిమల్లయ పురికి వచ్చెను. తిండి లేదు, నిద్ర లేదు, మార్గాయాసము, అందువల్ల కలిగినటువంటి సుడిపడటం, ముఖం అంతా సుడిపడ్డట్టు అయింది. పరిగెత్తటం వల్ల పలుమారు జారిపడి దెబ్బలు ఎడలేక పొడసూపు నొడలి చేత, శరీరంలో ఎక్కడెక్కడో దెబ్బలు తగులుతూ వచ్చాయి. కారణం ఏంటంటే ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు, తొందరగా చేరాలి. మెండుగా పెను ముండ్ల మండలు దాకి జీర్ణములైన కావి వస్త్రం, వండుకున్నటువంటి కాషాయ వస్త్రాలు కూడా అక్కడ ఉండేటువంటి ముండ్ల చెట్లు కంపలు ఉంటాయి కాబట్టి అవి తగిలి చీరుకుని చిరిగిపోయినాయి అన్నమాట. మెండుగా పెనుముండ్ల మండలు దాకి జీర్ణములైన కావి వస్త్రం, కత్తుల వలె వాడిగల రాళ్ళ తవిలి రక్తము గారు పాదయుగము. పాదాలకు కూడా కింద చెప్పులు లేకుండా నడవడం కదా, పాదాలతో నడవ నడిచేటప్పుడు అక్కడ కింద ఏముంటాయో, ముళ్ళే ఉంటాయో, రాళ్లే ఉంటాయో, అవి తగిలి పాదాలన్నీ కూడా రక్తసిక్తమైనవి చెబుతున్నాడు. అంతకంతయు ఆయాసం అధికమోట విపులముగా వెలువడు ఊరుకుల తోట. మరి ఎక్కువగా శ్రమ పడుతున్నాడు కాబట్టి ఊరుకు ఊరుకులు కూడా అధికంగా వస్తున్నాయి నిశ్వాస నిశ్వాస. సిద్ధుడు ఏకాదశి దినము ప్రొద్దు పొడుచు వరకు శ్రీ కందిమల్లయపురికి వచ్చే. ఆ రకంగా ఆయన కందిమల్లయపురానికి ఏకాదశి ఉదయానికి వచ్చాడు. ఈయనేమో వైశాఖ శుద్ధ దశమి నాడు మధ్యాహ్నానికి జీవ సమాధి అయ్యాడు. ఈయన ఏకాదశి ఉదయానికి రాత్రిపూటంతా నడిచి పరిగెత్తి వచ్చాడు. ఉదయానికి చేరాడు కందిమల్లయ. వచ్చి గురుండు సమాధించి వచ్చిన విషయం తెలిసి శోకాదుర్దం వచ్చిన మది గురుసతి కడక అచ్చులదని సిద్ధుడు ఇట్లని వచించాడు. వాడు ఏం చేశాడు, తిన్నగా గురుసతి దగ్గరికి వెళ్ళాడు. ఆమెని ఈ రకంగా అడిగాడు. జననిరో మా గురుత్తముడు చాటునకేగడు కాలమందునన్ కనుగొను నట్టి భాగ్యము కాంచనైతిని కాని నే సమాధినైన చూచిపోదలచితిన్ మదభీష్టము తీరునట్టు పావనమగు సత్కృపను మఠకవాటము ధేయుమా నీకు మృక్కెదను. ఆ సమాధి నిష్ఠుడయ్యే సమయానికి నేను రాలేకపోయాను, చూడలేకపోయాను. కనీసం సమాధి అయినా చూసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆ మఠ కవాటాన్ని తీసి నాకు ఆ జీవ సమాధిని చూసే అవకాశాన్ని కలిగించమని ఆ గురుపతిని ప్రార్థించాడు. పలుతరగుల ఆమెను ప్రార్థించినా కూడా ఆమె కరగలేదు. కరగకపోగా ఏమంటుందంటే, పన్నుగా మ్రొకిన మఠకవాటము తీసి సమాధి చూపి పెన్మన్నన చేసి పంపునని మానసమందు అనుకుంటివేమకో. చక్కగా వచ్చి నమస్కారం చేసి సమాధి చూపమని అడిగితే తిన్నగా సమాధి తీసి సమాధిని చూపి పెన్ మన్నన చేసి పంపునని మానసమందు అనుకుంటేవేమో. మఠాన్ని చూపించి పంపిస్తానని మనసులో అనుకుంటున్నావేమో, మఠంలోకి రానిచ్చి ఆ జీవ సమాధిని చూపించి పంపిస్తానని నువ్వు మనసులో అనుకుంటున్నావేమో. నిన్నటి తోడనే ఇతడని పనులన్నీ తీరగాన మా సన్నిధి యందు ఒక నిమిషంబును నిల్వగరాదు పొమ్మికన్. నిన్నటితోటే ఇక్కడ నీ పనులన్నీ ముగిసి గురువు గారితోటే నీ పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి నిన్ను ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు లేరు, నీకు ఉండాల్సిన అవసరము లేదు, ఒక్క నిమిషము నిలవరాదు పొమ్మికన్ అని చెప్పేసి పొమ్మంటున్నది. జీవ సమాధిని కూడా చూడనివ్వకుండా ఉంటివి పది రెండేళ్ళు పన్నెండేళ్ళు ఇక్కడ ఉన్నాడు, చాలా విద్యలు నేర్చుకున్నాడు. తింటివి మృష్టాన్నములను, చక్కగా భోజనాన్ని శుభ్రంగా తిన్నావు. బలుపును కొంటివి చాలు చాలిక మీ ఇంటికి చనుమిచట నుండ నేటికి సిద్ధ. ఉండటం ఎందుకు, తిన్నగా నీ ఇంటికి వెళ్ళు అని. ఆ మాటలకి సిద్ధుడు అనవిని సిద్ధుడు కడుగ్రక్కున వెనుకకు తిరిగి చనుచు గురు చెంగటికింజని నే లేనప్పుడు సమాధిని చేరితే ఎందువలన తెలుపు మటంతు మటంతున్. సరే వెనక్కి తిరిగాడు, మఠం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆయన్ని ప్రశ్నిస్తున్నాడు. దర్శనం బొసగి తగు సమాధానము చెప్పవలయునట్లు చెప్పకుండా నాదు శిరము పగుల మోది అర్పణ చేదు గురునకనుచుని చేరే. ఇట్లా అనుకున్నాడు. వెళ్ళ ఆయన అడుగుదాం, ఎందుకు సమాధానం చెప్పకపోతే తల మోదుకుని చనిపోదామని చెప్పేసి అనుకున్నాడు. చేరి సిద్ధుడు మఠద్వారముందు నిలిచి కేల్ మోడ్చి కనుగవ నీరుగార వగచుచును పోతులూరి వీరగురు చిత్తమల కలగ నీటు నుతి చేయదొడంగన్. అట్లా అక్కడికి చేరి గురువును ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన ఆ తర్వాత ఆయన కొన్ని ప్రశ్న కూడా అడిగాడు. ఏమేమి ప్రశ్నలు అడిగాడంటే, నిర్వికల్ప సమాధిని నీవు చేరనించినప్పుడు సిద్ధనికి ఎవరేమి చిక్కు కలిగింప కలరో చూసేదనడం దివ్య దృష్టిని కనకుండా భావ్యమగునే. నువ్వు జీవ సమాధికి వెళ్ళే సమయం అక్కడ సిద్ధనికి ఎలాంటి కష్టాలు కలిగిస్తారో, ఎవరు ఏ కష్టాలు కలిగిస్తారో అని కనీసం దివ్య దృష్టితో అన్నా చూసి ఉండాల్సింది, చూడకుండా ఉండటం న్యాయమా అని. యోగ దృష్టి అసియుండినా నన్ను ఒరల్ నన్ను ఒరుల్ మోసగింతురనుచు మున్నే నీకు తెలియకుండే. యోగ దృష్టితో కనుక చూసినట్లయితే నన్ను మోసగిస్తారు వీళ్ళు అనే సంగతి మీకు తెలియకుండా ముందుగానే, కాబట్టి మీరు చూడలేదని. అట్లు తెలిసిన నాకిట్టి సంకటం బదిలు సంఘటించు. ఒకవేళ అలా తెలిసినట్టయితే నాకు చెప్పి ఉండేవాళ్ళు, నాకు చెబితే నాకు ఈ సమస్య ఉండేది, ఈ రకమైనటువంటి ఇబ్బంది కలిగేది కాదు. పది రెండేడులు తావక పదయోగళమును ఆశ్రయించి పడి ఉండిన నాకు ఒదవేడు చిక్కుల నరయక మాది నవ్వగ చేసి సన సమంజసమగున. ఇది ఆయన బాధ. పన్నెండేళ్ళ దగ్గర నుండి ఇంత సేవ చేసి ఈ రకంగా ఉన్నటువంటి నాకు నాకు కలిగేటువంటి చిక్కుల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా మది నవ్వగ చేసి చనన్, నా మనసుని కష్టపెట్టేటట్టుగా వెళ్ళటం భావ్యమేనా అని అడుగుతుంది. ఇలా ఆయన ఏవో చాలా బాధలు పడ్డాడు. ఆ బాధలన్నీ ఆయనకి చెప్పాడు. వీటన్నిటికీ ఆయన ఏమంటాడంటే చివరికి, దర్శనం ఇచ్చి తగు సమాధానమీవు చెప్పి పూజలు కొని నాకు సెలవు నొసగవే, మన్ మత్ ప్రాణములను నేను ఇప్పుడే విడుతూ తథ్యం ఈ మాట నీదు పాదముల సాక్షి. చివరికి ఆయన చెప్పింది ఏంటంటే, దర్శనం ఇచ్చి నా ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చి నేను చేసే పూజలు కొని నాకు సెలవు ఒసగి పంపిస్తే సరే, లేకపోతే మత్ ప్రాణములను నేను ఇప్పుడే విడుతును తథ్యము నీదు పాదముల సాక్షి అని అక్కడ అడ్డం వేసి కూర్చున్నాడు. అప్పుడు వీరేశ్వరుడు సిద్ధునికి దర్శనం ఇచ్చాడు. ఊరికే ఏం ఇవ్వలేదు. అది ఇవ్వడానికి ఆయన ఏం చేశాడంటే, అక్కడ ఉన్నటువంటి సిద్ధుడిని వెళ్ళకూడదామని మళ్ళీ గురు శిష్యులు వీళ్ళంతా వచ్చారు, గురు పుత్రులు వీళ్ళంతా వచ్చారు, గురు పత్ని గురు కుమారులు గురుపుత్రులు వీళ్ళంతా వచ్చారు. అలా వచ్చినప్పుడు కాస్త దూరం నుంచి చూస్తూ ఉండగా ఈయన ఏం చేశాడంటే ఆ తలను మఠానికి వేసి కొట్టుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఎప్పుడైతే వీరావేశంతో ద్వారకవాటాన్ని మోదుకోబోతున్నాడో తలుపు తాళం మూడిపడి సమాధిపై మూత తొలగి లోపల ఉన్నటువంటి స్వామి బయటకు వచ్చాడు. అప్పుడు నన్ను ఇంత కలతపరిచిన నీ భక్తికి నేను ఎంతో సంతోషించిందని, ఇప్పుడు నీ కోరిక తీరాను కదా, నన్ను పూజింపుము అన్నప్పుడు సిద్ధుడు అమందానంద కన్నులతో హృదయారంభుడై తాను తెచ్చిన పూలతో పూజించాడు. ఇది కావ్య పరంపరలో ఇలాంటి సన్నివేశాల్లో దండకం వాడటం ఒక సంప్రదాయం. అందులో వైవిధ్యం సరే, ఒక రకంగా సమయోచిత ఛందాన్ని కూడా దండక దండ దండకాన్ని వాడుతూ ఉంటారు. ఇక్కడ ఒక దండకంతో ప్రార్థించాడు. బోధి సోమ సదైశ్వర్య భీమ గత గతాక్రోశ కామ సుధీ సార్వభౌమ త్రిలోకాభిరామ వికసాక్షధామ పరబ్రహ్మనామ పరంధామ వేదాంతసార సమంచద్ విచార అనాచార దూర సదా నిర్వికార మహా మహోదార ధీర మునీంద్రావతార సముజ్జత్ ప్రచార చిదాకార విజ్ఞాన నేత్రాన్ కవిస్తోత్ర పాత్ర లసద్ విశ్వగాత్ర బుధానేకమిత్ర కనద్ వాక్ పవిత్ర జగత్సృష్టి సూత్ర ఆశ్రితారణ్య చైత్ర సుచారిత్ర కాంభీర కారుణ్య కాంభీర కారుణ్య చిత్తుండవై యత్ప్రమేయుండవై స్వప్రకాశుండవై అద్వితీయుండవై ఉన్న నీ లీలన్ బ్రహ్మకైనన్ గణింపక యజ్ఞంబు కాకుండా నిన్నెంత నేనెంత వాడని కటాక్షములను కాదు నేరము ధైరించి నారాయణ విఖ్య మద్దేశికేంద్ర నమస్తే. ఇలా చక్కని దండకం ప్రార్థన.
అనుచు పూజింప సిద్ధనికి హస్తమస్తక సంయోగం ఆచరించి ఆ తల మీద చేయించి భ్రూయుగళ మధ్యమున బూది పెట్టి బొట్టు పెట్టి రసన మహాత్మ్య బీజాక్షరములు రాసి నాలుగు మీద బీజాక్షరాన్ని వ్రాసి అనిశంబున్ విజయోస్తు నీకనుచు ఇంపారంగా దీవించి నీకు ఎప్పుడూ కూడా నిత్యము విజయం కలుగుతుంది అని చెప్పేసి దీవించి చెయ్యన తీర్థంబు ప్రసాదమున్ మహిమన్ ఉజ్జద్దివ్య దృష్టి విభూతిని వేత్రమును పాదుకాద్వయమును ద్వేలాక్షమాలన్ ముదమున శిష్యాగ్రణికిచ్చి సద్గురుడికన్ బహుమన్న సంతృప్తి. ఆయనకి ఇవన్నీ ఇచ్చాడు. తీర్థప్రసాదము, దివ్య దృష్టి, విభూతి, వేత్రము, బెత్తం, పాదుకాద్వయము, అక్షమాల, ఇవన్నీ సంతోషంగా ఆ శిష్యుడికి ఇచ్చి ఇక బొమ్మను ఆజ్ఞ ఇచ్చాడు. అలా సిద్ధుడు జపమాలాదులను స్వీకరించి నెమ్మదిగా బయటికి రాగానే సమాధి తలుపులు ఎప్పటిలాగానే మూసుకున్నాయి, తాళం ఎప్పటిలాగానే వేసింది. ఇలా ఆయన అక్కడి నుంచి బయలుదేరి తన ఊరైన ముడిమాలకు వెళ్ళటానికి వాళ్ళతో చెప్పాడు. ఎవరికి? గురు భార్యకి, గురుపత్నికి, అలాగే గురు పుత్రులకు కూడా. ఇది ఇవాళ భాగం. రేపు మిగతా భాగాన్ని చూద్దాం. ధన్యవాదాలు.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధయోగి చరిత్రము పద్నాలుగో భాగము కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.